హాయ్ ఎవ్రీవన్, నేను మీ Vishwaja. Welcome back to Dazzling Vishwaja.
ఈరోజు నేను గోధుమ పిండి బెల్లంతో bobbatlu మెత్తగా Tasty గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. గోధుమ పిండితో గట్టిగా వస్తాయని ఎక్కువగా మైదా పిండి యూజ్ చేస్తూ ఉంటారు అందరూ. నేను చెప్పే టిప్స్ ఫాలో అయ్యారంటే మీరు గోధుమ పిండితో చేసిన bobbatlu చాలా మెత్తగా వస్తాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఈరోజు నేను చూపించబోయే ప్రాసెస్లో చేస్తే 3-4 డేస్ అయినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే మనం స్టోర్ చేసుకున్న పాడవవు. ఊరి చివరిలో కూడా గట్టిగా పిండి పిండిగా కాకుండా మెత్తగా ఉండి పొంగుతూ పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయి. చేయకుండా bobbatlu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా ఒక బౌల్లో 2 కప్స్ గోధుమ పిండిని తీసుకుంటున్నాను. లైట్గా సాల్ట్ వేస్తున్నాను. 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని తీసుకుని వేడి చేసి యాడ్ చేస్తున్నాను. నేనైతే ఆయిల్ యాడ్ చేశాను, మీరు కావాలంటే గీనైనా తీసుకోండి. దీనంతా బాగా కలుపుకోవాలి. ఈ పిండినంతా బాగా కలుపుకొని హ్యాండ్లో పట్టుకొని ఇలా ప్రెస్ చేస్తే ముద్దలా రావాలి. ఇలా వస్తే బూరెలు అనేవి మెత్తగా వస్తాయి. ఇప్పుడు ఒకేసారి వాటర్ ఎక్కువగా యాడ్ చేయకుండా కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసి video లో చూపిస్తున్నట్టుగా ఇలా మెత్తగా పిండిని కలుపుకోవాలి. video లో చూపిస్తున్నట్టుగా పిండిని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని 1 అవర్ పక్కన పెడుతున్నాను. ఇప్పుడు పూర్ణం ప్రిపేర్ చేసుకుందాం. ఒక కుక్కర్లో 1 కప్ శనగపప్పు తీసుకుంటున్నాను. పప్పును 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత పప్పు కుక్ అవ్వడానికి ఎన్ని వాటర్ అయితే పడతాయో అన్ని వాటర్ని యాడ్ చేస్తున్నాను నేను. పప్పును కావాలనుకుంటే నానబెట్టొచ్చు, నేనైతే నాకు టైం లేదని నేను ఇంకప్పుడే వెంటనే కుక్ చేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను నేను. చూసారు కదా, పప్పు అయితే బాగా ఉడికింది. video లో చూపిస్తున్నట్టుగా ఎక్స్ట్రా వాటర్ ఏం పప్పులో లేకుండా ఓన్లీ పప్పుని మాత్రమే తీసుకోవాలి. ఇందులోని వాటర్ని నేను పప్పులో యాడ్ చేసేసాను. చూసారు కదా, ఇలా మెత్తగా కుక్ అయిన తర్వాత ఎక్స్ట్రా వాటర్ తీసేసి మిక్సీ జార్లో యాడ్ చేసి స్మూత్ పేస్ట్ లా మిక్స్ చేసుకోవాలి. video చూపిస్తున్నట్టుగా ఇలా మిక్స్ చేసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఒక పాన్ లో 1 కప్ jaggery తీసుకుంటున్నాను. 3 స్పూన్స్ వరకు వాటర్ ని యాడ్ చేస్తున్నాను. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవద్దు, 3 స్పూన్స్ సరిపోతాయి. ఇలా jaggery అంతా మెల్ట్ అయిన తర్వాత బెల్లంలో డస్ట్ ఏమైనా ఉంటే పోతుందని ఇలా ఫిల్టర్ చేసి మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి పప్పు పేస్ట్ లో యాడ్ చేసి మళ్ళీ దీని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనంతా ముందుగా బెల్లాన్ని మెల్ట్ చేసిన పాత్ర ఉంది కదా, దాంట్లోనే యాడ్ చేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ని యాడ్ చేస్తున్నాను. 1 టీ స్పూన్ వరకు ghee ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని అంతా 3 to 5 minutes లో ఫ్లేమ్లోనే బాగా కలుపుకోవాలి. 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని అంతా బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇంకొద్దిగా గట్టిగా అవుతుంది, చూసారు కదా. ఇలా 5 మినిట్స్ దీన్ని వేడి చేయడం వల్ల బూరెలు అనేవి ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. ఇప్పుడు హ్యాండ్స్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని పూర్ణం ఏ సైజులో కావాలో ఆ సైజులో రౌండ్ బాల్లా చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటన్నిటిని కూడా రౌండ్ బాల్లా చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెడుతున్నాను.
ఈ bobbatlu ఎప్పుడు కూడా పూర్ణం ఎక్కువగా ఉండాలి, పిండి తక్కువగా ఉండాలి, అప్పుడే చాలా బాగుంటాయి. ఇప్పుడు 1 అవర్ ముందు నానబెట్టిన పిండిని తీసుకుని పైన యాడ్ చేసిన ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేసి ఓన్లీ పిండిని మాత్రమే ఒకసారి బాగా కలుపుకొని మనకు కావాల్సినంత సైజులో రౌండ్ బాల్లా చేసుకోవాలి. ఈ బొబ్బట్లను మేమైతే Telangana లో బూరెలు అంటాము, అందుకనే నేను video లో అక్కడక్కడ బూరెలు అన్నాను. video లో చూపిస్తున్నట్టుగా పిండిని ఈ షేప్ లో చేసుకుని ఇందులో పూర్ణాన్ని స్టఫ్ చేయాలి. పూర్ణం ఏం బయటకి రాకుండా పిండితో కవర్ చేసి ఎక్స్ట్రా పిండి పైన మిగిలిన ఎక్స్ట్రా పిండి కూడా దీనికే ప్రెస్ చేస్తున్నాను. కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకోండి, నేనైతే బటర్ పేపర్ తీసుకున్నాను. పూర్ణం అనేది ఈవెన్ గా స్ప్రెడ్ అవ్వాలంటే ముందుగా హ్యాండ్స్ తో పూరి సైజ్ వచ్చేంత వరకు ఇలా ఫింగర్స్ తో స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు బొబ్బట్టు పైన ఇంకో కవర్ యూజ్ చేసి ఇలా చపాతీ కర్రతో స్ప్రెడ్ చేయాలి. పైన కూడా కవర్ వేసి చపాతీ కర్ర యూజ్ చేస్తే bobbatlu అనేవి స్మూత్ గా వస్తాయి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని 1 టీ స్పూన్ ghee ని యాడ్ చేసి ప్యాన్ బాగా వేడయిన తర్వాత నేను బటర్ పేపర్ తీసుకున్నా కాబట్టి డైరెక్ట్ గా బటర్ పేపర్ ని ప్యాన్ మీద స్టిక్ చేసి తీస్తున్నాను. ఇప్పుడు దీన్ని ghee ని యాడ్ చేసుకుంటూ 2 సైడ్స్ కూడా బాగా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్ లో ఉన్నప్పుడు బొబ్బట్టును వేసిన తర్వాత ఫ్లేమ్ ని మీడియం ఫ్లేమ్ లోకి అడ్జస్ట్ చేసి video లో చూపిస్తున్నట్టుగా ఇలా 2 సైడ్స్ కూడా ప్రెస్ చేస్తూ పొంగేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా కాల్చాలి. చూసారా ఎంత బాగా పొంగుతుందో. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి కాలిస్తే bobbatlu అనేవి పొంగవు, గట్టిగా వస్తాయి. ఈ bobbatlu అనేవి ఇలా కాల్చిన తర్వాత ఒకదానిపైన ఒకటి ఫోల్డ్ చేసి యాడ్ చేసుకోవాలి. అప్పుడే bobbatlu అనేవి మెత్తగా ఉంటాయి. ఈ bobbatlu ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే క్లోజ్ చేసి పెట్టకూడదు, కాలికి ఆరనివ్వాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి, మీకు తప్పకుండా నచ్చుతాయి. లేట్ చేయకుండా మీరు ఈ Tasty recipe ని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. బాయ్.